Akhanda 2 cinema ప్రీమియర్ షోలు క్యాన్సిల్ అయిపోయాయి. కాదు కాదు, the great Nandamuri balakrishna గారి ప్రీమియర్ షోలు ఆగిపోయాయి. మా సినిమాకు ఇన్ని లక్షల టికెట్లు బుక్ అయ్యాయంటూ కొద్ది గంటల ముందు వరకు కూడా జబ్బలు చరుచుకుంటూ చెప్పిన నిర్మాతలు సడన్గా మాట మార్చేశారు. కొన్ని అనివార్య కారణాల వల్ల, కొన్ని టెక్నికల్ కారణాల వల్ల ఈ రోజు పడాల్సిన ప్రీమియర్ షోలు క్యాన్సిల్ అయిపోయాయని 14 రీల్స్ ప్లస్ నిర్మాణ సంస్థ అధికారికంగా ప్రకటించింది. పైగా మేము చాలా ట్రై చేశాము, కానీ కొన్ని విషయాలు మన కంట్రోల్లో ఉండవు, మీకు ఇబ్బంది కలిగించినందుకు సారీ అంటూ ఠాగూర్ సినిమాలో ఆసుపత్రి సీన్లో ఓ డాక్టర్ చావు కబురు చల్లగా చెప్పినట్టుగా 14 రీల్స్ ప్లస్ నిర్మాణ సంస్థ చెప్పుకొచ్చింది. ఎస్, నాకు ఇబ్బంది కలిగింది. నాకే కాదు, ఈ సినిమాకు సంబంధించి ప్రీమియర్ షోల టికెట్లను బుక్ చేసుకున్న ప్రతి ఒక్క సినీ ప్రియుడికి ఇబ్బంది కలిగినట్టే. రూరల్ ఏరియాలో సింగిల్ స్క్రీన్ థియేటర్లలో 500 రూపాయల ప్రీమియర్ టికెట్ రేటును పెట్టారు. బుక్ చేసుకుంటే 554 రూపాయలు పడింది. అంటే అదనంగా 54 రూపాయలు పడిందనమాట. కన్వీనియన్స్ ఫీజు అనో, టికెట్ హ్యాండ్లింగ్ ఫీజు అనో ఏవో సాకులు చెప్తూ అదనంగా 54 రూపాయలను ఛార్జ్ చేశారు. ఒకవేళ 600 రూపాయల టికెట్ రేటు కనుక ఉంటే కనుక అదనంగా 70 రూపాయల వరకు కాస్ట్ పడేది. అది కాస్త 670 రూపాయల వరకు టికెట్ రేటు అయ్యేది. అయినా సరే 600-700 రూపాయలను పెట్టి మరీ లక్షలాది మంది అభిమానులు, సినీ ప్రియులు ఈ సినిమా ప్రీమియర్ షోల టికెట్లను కొనుక్కున్నారు. తీరా చూస్తే ఇప్పుడు ప్రీమియర్ షోలన్నీ క్యాన్సిల్ అయిపోయాయి. మరి ఆ ప్రీమియర్ షోల టికెట్లను బుక్ చేసుకున్న ఆడియన్స్ పరిస్థితి ఏంటి? వాళ్లకు ఆ టికెట్ల డబ్బులను ఎప్పుడు ఇస్తారు? ప్రీమియర్ షోల టికెట్లను కొనుక్కున్న నాలాంటి వాళ్ళ మైండ్లో మెదులుతున్న ప్రశ్న ఇదే. చాలా సందర్భాల్లో షోలు క్యాన్సిల్ అయినప్పుడు వెంటనే టికెట్ డబ్బులు ఇవ్వడం అనేది జరగదు. వారం రోజుల పాటు టైం తీసుకుంటారు. తీరిగ్గా డబ్బులను రీసెండ్ చేస్తూ ఉంటారు. మెజార్టీ సందర్భాల్లో జరిగింది ఇదే. ఓ సినిమాను చూసేందుకు ఈ రోజుల్లో 500-600 రూపాయలను పక్కన పెట్టుకోవడం అనేది గగనం అయిపోతుంది. ఇప్పుడు ఆ డబ్బులు వెంటనే తిరిగి రావు, ఎప్పుడు వస్తాయో తెలియవు. ఒకవేళ 5వ తారీఖు నుంచో 6వ తారీఖు నుంచో ఈ సినిమా రిలీజ్ అవుతుందని అనుకుందాం. అప్పుడు సినిమాను చూడాలంటే మళ్ళీ బుక్ చేసుకోవాలి కదా. మా డబ్బులను మాకు ఇంకా తిరిగి ఇవ్వనే లేదు, మళ్ళీ బుక్ చేసుకోండి అని ఆన్లైన్లో టికెట్లను పెడితే ఎవడు బుక్ చేసుకుంటాడండి? ఎంత పెద్ద వీరాభిమైనా సరే డబ్బులు ఊరికనే రావు కదా. అంతేకాదు, ఇక్కడే మరో రకమైన దోపిడీ కూడా జరుగుతుంది. నిజానికి మనం బస్ బుక్ చేసుకుని మనమే క్యాన్సిల్ చేసుకుంటే టికెట్ క్యాన్సిలేషన్ ఫీజు అంటూ ఏవోవో చెబుతూ మన నుంచి దోపిడీ జరుగుతుంది కదా. 1000 రూపాయలు పెట్టి బస్ టికెట్ కొనుక్కొని దాన్ని క్యాన్సిల్ చేసుకుంటే 500, 400 తిరిగి ఇస్తూ ఉంటారు. 1.25 లక్ష ఫీజులను వసూలు చేస్తూ ఉంటారు. ఈ Akhanda 2 cinema premiere cancel విషయంలో మన ఆడియన్స్ తప్పేమీ లేదు కదా. మనం ఎంత పెట్టి టికెట్ను కొంటే అంతే డబ్బు తిరిగి రావాలి కదా. కానీ వాళ్ళు 100కి 100% డబ్బులను తిరిగి ఇవ్వడం లేదు. టికెట్ రేటు ఎంతో అంతే డబ్బులను ఇస్తూ ఉంటారు. అంటే నేను 500 టికెట్ను బుక్ చేసుకున్నాను, నాకు 554 రూపాయల కాస్ట్ పడింది. నాకు రావాల్సింది 554 రూపాయలు కదా, కానీ నాకు 500 రూపాయలే తిరిగి ఇస్తారు. రేపు కాకపోతే వారం రోజుల తర్వాతైనా సరే నాకు తిరిగి వచ్చేది 500 రూపాయలే. ఏమో ఇంకేవో సాకులు చెప్పి 400 రూపాయలు తిరిగి సెండ్ చేసినా ఎవడిని అడగాలో తెలియదు. అన్నీ మూసుకుని కూర్చోవాల్సింది. మరి నాలాగా లక్షలాది మంది సినీ ప్రియులు ఇలాగే టికెట్లను బుక్ చేసుకున్నారు కదా. అందరి దగ్గర నుంచి 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు ఈ అనధికారిక దోపిడీ జరుగుతుంది కదా.
మరి ఈ మొత్తం దోపిడీని అడ్డుకునేది ఎవరు? తప్పు నిర్మాతలదే కాబట్టి ఈ నష్టాన్ని భర్తీ చేయాల్సిన బాధ్యత నిర్మాతలది కాదంటారా? అసలు ఈ సినిమా నిర్మాతలైన రామ్ ఆచంట, గోపి ఆచంటలను ఏమనాలో కూడా అర్థం కావడం లేదు. Balayya వంటి స్టార్ హీరోతో సినిమాను తీసే ఛాన్స్ దక్కింది. వరుస హిట్లతో ఫుల్ ఫామ్లో ఉన్న Balayyaతో సినిమాను తీస్తూ అందులోనూ Akhanda వంటి సినిమా ఫ్రాంచైజీ దొరికితే నిర్మాతల ప్లానింగ్ ఎలా ఉండాలి? అసలు ఈ సినిమాను సరిగా ప్రమోట్ చేశారా? అడుగడుగున నిర్మాతల వైఫల్యమే కనిపిస్తుంది. సినిమాలో అద్భుతమైన పాటలు ఎన్నో ఉన్నాయి. కానీ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ వరకు కూడా రెండే రెండు పాటలను రిలీజ్ చేశారు. ఆ రెండు పాటల కంటే కూడా చాలా చాలా బాగున్న పాటలు ఈ సినిమాలో ఇంకా ఉన్నాయి. వాటిని ముందే రిలీజ్ చేసుకుని ఉంటే ఇంకా బాగుండేది. పాటల ప్రమోషన్ సంగతి ఇలా ఉంటే సినిమా ప్రమోషన్స్ విషయంలోనూ నిర్మాతల నుంచి సహకారం లేకుండా పోయింది. ప్రమోషన్స్ చేయాలన్నా కూడా డబ్బులు పెట్టాల్సింది నిర్మాతలే కదా. వాళ్లే ప్రమోషన్స్కు మొగ్గు చూపకపోతే డైరెక్టర్ అయినా హీరో అయినా ఏం చేస్తారు చెప్పండి? ఏదో మొక్కుబడిగా విడుదలకు ముందు బెంగళూరులోను చెన్నైలోనూ ఓ ఈవెంట్ను ఓ ప్రెస్ మీట్ను ప్లాన్ చేశారు. యూపీకి వెళ్ళి యోగి ఆదిత్యనాథ్ గారిని కలిశారు. హైదరాబాద్లో ఓ ప్రీ రిలీజ్ ఈవెంట్ను పెట్టేశారు. అంతే, ఇంతకు మించి వీళ్ళు ఈ సినిమాను ప్రమోట్ చేసింది ఏముంది? ఓ సినిమాను జనాల్లోకి తీసుకెళ్లేందుకు ఈ తరం దర్శకులు ఏ రేంజ్లో కష్టపడుతున్నారు, ఏ రేంజ్లో ప్రమోషన్ టెక్నిక్ను వాడుతున్నారు? Akhanda 2 cinema విషయంలో అలాంటి ప్లానింగ్ ఏదీ లేదు. ఈ విషయంలో నిర్మాతల వైఫల్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. అంతేకాదు, నిజానికి సెప్టెంబర్ నెలలోనే ఈ సినిమా రిలీజ్ అవ్వాల్సి ఉంది. దసరా పండుగ సందర్భంగా ఈ సినిమాను రిలీజ్ చేయాలని ముందే ప్లాన్ చేసుకున్నారు కూడా. కానీ ఏవో కారణాలు చెప్పి తమన్ మీద నెపాన్ని నెట్టి తమన్ ఇంకా బీజిఎంను పూర్తి చేయలేదని సాకులు చెప్పి మరీ దసరాకు ఈ సినిమాను రాకుండా చేశారు. పవన్ కళ్యాణ్ గారి ఓజీ సినిమా కోసం Balayya సినిమాను రిలీజ్ కాకుండా ఆపేసుకున్నారు. సెప్టెంబర్ నెల నుంచి డిసెంబర్ 5వ తారీఖు వరకు అంటే 4 నెలల పాటు టైం దొరికింది. ఏవైనా సమస్యలు ఉంటే ఈ 4 నెలల్లో తీర్చుకోలేకపోయారా? ఏవేవో కారణాలు చెప్తున్నారు, కోర్టు కేసులు అంటున్నారు, బిజినెస్ పార్ట్నర్లతో సమస్యలు అంటున్నారు. వాటన్నిటి గురించి తీరిగ్గా మరో వీడియోలో క్లారిటీగా చెప్పుకుందాంలే. కానీ అసలు కారణాలు ఏంటన్నది వివరంగా ఆ వీడియోలో చెప్పుకుందాంలే. కానీ 4 నెలల టైం ఉన్నప్పటికీ నిర్మాతలు లాస్ట్ మినిట్ వరకు ఎందుకు చోద్యం చూస్తూ కూర్చున్నారన్నది $1 మిలియన్ ప్రశ్న. ఇలాంటి ఇబ్బందులు వస్తాయని వాళ్ళకు ముందే తెలియదు అనుకోవడానికి వీలేదు, ముందే తెలుసు. అయినా సరే వాళ్ళతో మాట్లాడుకుని ఇష్యూ లేకుండా చూసుకోవాల్సింది పోయి పీకల మీదకు వచ్చాక ఇప్పుడు ఈ సినిమా ప్రీమియర్లను ఆపేస్తున్నామంటూ ప్రకటన చేసుకోవాల్సి వచ్చింది. అసలు ఇప్పటికే లక్షలాది మంది ఆడియన్స్కు ఓ డౌట్ అయితే ఉంది, క్యాన్సిల్ అయిపోయింది ప్రీమియర్లా లేక అసలు సినిమాయే విడుదల కాకుండా పోతుందా అన్నది ప్రేక్షకులకు అర్థం కాకుండా పోతుంది. రేపటి షోలు ఉంటాయా? ఆంధ్రప్రదేశ్లో ఉదయం 7 గంటలకే షోలు మొదలైతేనే బుక్ my show యాప్లో టికెట్లు చూపిస్తున్నాయి, షోలు చూపిస్తున్నాయి. మరి రేపటి షోలు యథాతథంగా పడితే ఈ రోజు ఒక్క షోకే వచ్చిన ఇబ్బంది ఏంటన్నది నాకైతే అర్థం కావట్లేదు. ఫైనాన్షియల్ ఇష్యూస్ అనేవి ఒక్క షోకు మాత్రమే ఉండవు కదా, సినిమా మొత్తానికి ఉంటాయి కదా. మరి గురువారం రాత్రి షో పడకుండా శుక్రవారం తెల్లవారుజామున షో పట్టడంలో అర్థమేంటి? ప్రీమియర్ షోలు పడటం లేదంటూ చావు కబురు చల్లగా చెప్పిన నిర్మాణ సంస్థ శుక్రవారం షోల గురించి మాత్రం నోరు మెదపడం లేదు. పోనీ రేపటి సినిమా బుక్ చేద్దామా అంటే ఏమో రేపటిది కూడా ఉంటుందో ఉండదో, అది కూడా లేకపోతే దాదాపుగా 1000 రూపాయలు బుక్ my show app వద్దే స్టక్ అయిపోతాయి. బాబాబు నా డబ్బులు నాకు ఇవ్వు అని వాడిని అడుక్కోవడానికి కూడా కాంటాక్ట్ నెంబర్ ఉండదు. వాడు ఇచ్చే డబ్బుల కోసం రోజుల తరబడి నిరీక్షించాల్సిన పరిస్థితి. కనీసం శుక్రవారం షోలు ఉంటాయో ఉండవో అన్న క్లారిటీని ఇవ్వాలన్న బుద్ధి కూడా నిర్మాతలకు లేకుండా పోతుంది. ఇక్కడే మరో విషయాన్ని కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోస్ ఎంటర్టైన్మెంట్ సంస్థ నుంచి కోర్టు కేసులు ఎదురయ్యాయి అన్నది ప్రాథమికంగా వినిపిస్తున్న కారణాలు ఓ కారణం కదా. నిజానికి 14 రీల్స్ ప్లస్ నిర్మాణ సంస్థలో akhanda 2 సినిమా కంటే ముందే చాలా సినిమాలు రిలీజ్ అయ్యాయి. 2019లో గద్దలకొండ గణేష్ సినిమా రిలీజ్ అయింది. 2020 సంవత్సరంలో శ్రీకారం సినిమా రిలీజ్ అయింది. 2022 సంవత్సరంలో సర్కారు వారిపాట సినిమాల్లో కూడా వీళ్ళు కొంత మొత్తాన్ని పెట్టుబడిగా పెట్టుకున్నారు. మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళతో కలిసి సినిమాను తీశారు. ఈ మూడు సినిమాల రిలీజ్ టైంలో ఇబ్బందులేమీ ఎదుర్కోలేదు. ఈరోస్ ఎంటర్టైన్మెంట్ సంస్థ వాళ్ళు కూడా ఈ మూడు సినిమాల రిలీజ్ టైంలో హడావిడి చేయలేదు. ఓ పెద్ద cinema Balayya cinema pan India స్థాయిలో రిలీజ్ అవుతున్న akhanda 2 సినిమా విషయంలోనే ఫైనాన్షియర్లు నిర్మాతలను పట్టేసుకున్నారు. అఫ్కోర్స్ లాభాలు వచ్చే సినిమాను ఆపేస్తామని పీకల మీద కూర్చుంటే అప్పుడే ఈ రామ్ ఆచంట, గోపి ఆచంటలు వెనక్కి తగ్గి మా బాకీ డబ్బులు మాకు ఇస్తారన్నది వాళ్ళ నమ్మకం కావచ్చు. అందుకే BALAYYA సినిమానే వాళ్ళు టార్గెట్ చేసుకున్నారు. చివరి నిమిషం వరకు వేచి చూసి ఆఖరి చివరి వారంలో నిర్మాతలపై ఒత్తిడిని పెంచి చివరకు akhanda 2 సినిమానే ఆపేయించారు. ప్రీమియర్ షోలు ఇండియాలో పడవట, అమెరికాలోను ఇతర ఓవర్సీస్ ఏరియాలోనూ ప్రీమియర్ షోలు పడతాయట. రెగ్యులర్ షోలు కూడా ఇతర దేశాల్లో ఉంటాయట. BALAYYA సినిమాను తెలుగు రాష్ట్రాల్లో కాకుండా విదేశాల్లో మాత్రం చూడొచ్చట. అసలు ఇదే లాజిక్ అర్థం కావట్లేదు. ఇండియన్ చట్టాలు ఇండియాలోనే వర్తిస్తాయి కానీ విదేశాల్లో వర్తించవు కాబట్టి అక్కడ ఈ సినిమాను రిలీజ్ చేస్తే ఏమీ కాదన్నది వాళ్ళ ఉద్దేశం కావచ్చు. దీన్నే నిర్మాతల అతి తెలివి అంటారు. అరే బాబు, సినిమా ఎక్కడ రిలీజ్ అయినా సరే అదే రోజు సాయంత్రం కల్లా పైరసీ కాపీ బయటకు వచ్చేస్తుంది కదా. BALAYYA సినిమా కూడా అందుకు మినహాయింపు కాదు కదా. ఏమో ఇండియాలో ఇక్కడ సినిమా రిలీజ్ కాకపోయినా శుక్రవారం సాయంత్రానికి పైరసీ కాపీ ఆన్లైన్లోకి వస్తే నష్టపోయేది ఎవడు? నిర్మాతలే కాదు, BALAYYA సినిమాను కొనుక్కున్న డిస్ట్రిబ్యూటర్లే కదా. ఆ పైరసీ ప్రింట్ వల్ల థియేటర్లకు వచ్చే ఆదాయం తగ్గిపోతుంది. తద్వారా akhanda 2 cinema box office వద్ద విజయం సాధించలేదు, బాగుందనే టాక్ వచ్చినా కమర్షియల్గా హిట్ అవ్వలేదు అన్న పేరు BALAYYAకు మిగిలిపోతుంది. ఫైనల్గా akhanda 2 సినిమా అన్నది ఓ ఫెయిల్యూర్ ప్రాజెక్టుగా మిగిలిపోతుంది కదా. ఈ మాత్రం ఆలోచన కూడా నిర్మాతలకు ఎందుకు లేకుండా పోతుందో ఏంటో. మొత్తానికైతే నిర్మాతలు చేసిన నిర్వాకానికి BALAYYA సినిమా బలి అయిపోయింది. ఎంతో కష్టపడి ఆయన నటించారు. ఈ వయసులో చేయలేని ఫీట్లన్నింటినీ చేశారు. నడుములోతు నీళ్లలో కూడా ఫైట్లు చేశారట. డూప్లను వాడకుండా ఒరిజినల్గా కనిపించారట. హిమాలయాల్లోకి వెళ్ళి మరీ షూట్ని చేశారట. కుంభమేళాలో కూడా షూటింగ్లో పాల్గొన్నారు. ఈ వయసులో BALAYYA అంత కష్టపడి సినిమాని తీసింది ఎందుకైనా? వరుస హిట్లలో ఉన్న BALAYYA ఇమేజ్కు ఇది బ్యాడ్ ఇమేజ్ కాదా? సరిగ్గా రిలీజ్కు ముందు BALAYYA వంటి స్టార్ హీరో సినిమా ఆగిపోయిందంటే ఆయన అభిమానుల మానసిక పరిస్థితి ఏంటి? BALAYYA పరువు ప్రతిష్టలకు కలిగిన డ్యామేజ్ సంగతి ఏంటి? మరి ఈ విషయంలో BALAYYA జోక్యం చేసుకుంటారా? తన సినిమా విడుదలకు మార్గాన్ని సుగమం చేసుకుంటారా లేదా అన్నది చూడాల్సి ఉంది. చూడాలి మరి శుక్రవారమైనా ఈ సినిమా రిలీజ్ అవుతుందా లేక మరో కొత్త డేట్తో ప్రేక్షకుల ముందుకు వస్తామని చావు కబురు చల్లగా చెప్తారా లేదా అన్నది. ఇదండి akhanda 2 సినిమా విషయంలో నిర్మాతల నిర్వాహకాలకు సంబంధించిన సమాచారం. తర్వాతి వీడియోలో అసలు నిర్మాతలు చేసిన బ్లండర్ మిస్టేక్ ఏంటి, అసలు ఈ సినిమా ఆగిపోవడానికి కారణాలు ఏంటి అన్న వివరాలను చెప్పుకుందాం.